లోక్సభ ఎన్నికలకు సంబంధించి అయితే మార్చి 14 లేదా 15 అయితే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. దీంతో అయితే ప్రధాన పార్టీలు అయితే అభ్యర్థుల ఎంపికపై దృష్టి సారించాయి. బీజేపీ విషయానికి వస్తే ఇప్పటికే 195 మందితో అయితే మొదటి జాబితాను విడుదల చేసింది. ఇక రాష్ట్ర విషయానికి వస్తే రాష్ట్రం నుంచి బీజేపీ అయితే 9 మంది అభ్యర్థులను ప్రకటించింది. అలాగే బీఆర్ఎస్ వచ్చేసి 5 అభ్యర్థులను అయితే ప్రకటించింది. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపికపై అయితే కసరత్తు చేస్తుంది. దాదాపు 17 సీట్లకు సంబంధించి 16 సీట్లకు సంబంధించి అయితే దరఖాస్తులు వచ్చాయి. దరఖాస్తు పరిశీలించిన అనంతరం అయితే 12 మంది పేర్లను ఖరారు చేసినట్టు ఇందులో నుంచి తొలి జాబితాలో 8 నుంచి 9 పేర్లు ప్రకటించే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక టికెట్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే కరీంనగర్ నుంచి ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే ఉన్నారు. సో ఈయన హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అక్కడ పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆడ పోటీ చేయడంతో అయితే ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. దీంతో ఆయనకు కరీంనగర్ ఎంపీ సీట్ ఇస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ అయితే పోటీ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈయన వివేక్ వాళ్ళ కొడుకు. సో అక్కడ బెల్లంపల్లికి సంబంధించి వీళ్ళ అంటే వివేక్ సోదరుడు ఉన్నాడు. సో ఇక్కడ ఒకవేళ గడ్డం వంశీకి ఇచ్చినట్టయితే అక్కడ గెలిపించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే గడ్డం వంశీకి ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి కూడా అవకాశం కల్పించే అవకాశం ఉంది. ఎందుకంటే జీవన్ రెడ్డి ఒక సీనియర్ నేతగా ఉన్నారు, ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నారు, ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన గత 2 సార్లు అంటే 2018లో కావచ్చు, మొన్న జరిగిన ఎన్నికల్లో కావచ్చు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయినప్పటికీ కూడా ఆయన ఎమ్మెల్సీ, పట్టభద్రులు ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఆయనకు నిజామాబాద్ నుంచి అయితే ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇక మనం చూసుకున్నట్టయితే జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, వీళ్ళు ఈ మధ్య సునీత మహేందర్ రెడ్డి సునీత గారు అయితే ఈ మధ్య కాంగ్రెస్లో చేరారు. ఇక సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్, ఈయన మాజీ మేయర్గా ఉన్నారు, ఈయన ఈ మధ్య కాంగ్రెస్లో చేరారు. బొంతు రామ్మోహన్ కావచ్చు, ఆయన సతీమణికి కావచ్చు టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక నల్గొండకు సంబంధించి అయితే జానారెడ్డి లేదా ఆయన కొడుకు రఘువీర్ రెడ్డి పేర్ల పరిశీలనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. సో త్వరలో ఈ 8 నుంచి 9 మంది పేర్లు విడుదల చేసే అవకాశం అవుతుంది. సో బీజేపీకి సంబంధించి అయితే ఆ 9 పేర్లను ప్రకటించింది. తెలంగాణకు సంబంధించి కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్, మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్, హైదరాబాద్ నుంచి అయితే మాధవీలత, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, నార్కల్ నుంచి భరత్, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ పేరునైతే ఖరారు చేసింది. ఇటు బీఆర్ఎస్ కూడా నలుగురు పేర్లను ఒకసారి రిలీజ్ చేస్తే తాజాగా మరొక పేరును కూడా యాడ్ చేసింది. మనం చూసుకున్నట్లయితే కరీంనగర్ నుంచి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి కొప్పులీశ్వర్ మాజీ మంత్రిగా ఉన్నారు, ఆయన ధరంపూర్ నుంచి మొన్న పోటీ చేసి ఓడిపోయారు. ఇక మహబూబాబాద్ నుంచి కవితను అంటే ఆమె ఇప్పటికే ఆడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, ఆమె పేరు మరోసారి ఖరారు చేశారు. అలాగే ఖమ్మం నుంచి నామ నాగేశ్వరరావు ఇప్పటికే ఆయన ఆడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, సో ఆయన పేరును ఖరారు చేశారు. తాజాగా మరొక పేరునైతే వాళ్ళు బీఆర్ఎస్ అయితే ప్రకటించింది. సో ఆ పేరుతో పాటు ఇప్పుడు తాజాగా బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తులో భాగంగా అటు నాగర్కర్నూలు నుంచి BSP chief RS Praveen Kumar పోటీ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.